ప్రజలను మోసం చేయడమే చంద్రబాబు నాయుడు నైజం గతంలో ఇచ్చి నెరవేర్చలేదు తిరిగి అధికారంలోకి రావాలని అబద్ధాలు చెబుతున్నాడని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో శనివారం మంత్రి కాకాని పెద్ద ఎత్తున ఎన్నికల ర్యాలీ నిర్వహించారు దారి తారిపొడున మంత్రి కాకానికి మండల ప్రజలు ఘనస్వాగతం పలుకుతూ భారీ గజమాలతో సత్కరించారు ముందుగా సంఘం రోడ్ కూడలి నుంచి రామ్నగర్ గేట్ సెంటర్ వరకు భారీ జనసందోహం నడుమ మంత్రి కాకాని ర్యాలీ నిర్వహించారు అనంతరం మంత్రి కాకాని మాట్లాడుతూ సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అస్తంభించడం ఎంత నిజమో రాష్ట్రంలో మళ్లీ వైఎస్సార్సీపీ ప్రపంచం రావడం అంతే నిజమని అన్నారు చంద్రబాబును ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని రెండు పేల పద్నాలుగులో చంద్రబాబు ఆరు వందల ఎన్నికల ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఒకటి కూడా అమలు చేయలేదని అన్నారు దోచుకోవడం తప్ప ఆయన రాష్ట్రానికి చేసిందేమీ లేదని అన్నారు బాబు పేరు చెబితే ఒక పథకం కూడా గుర్తురాదని అన్నారు కరోనా కష్టకాలంలో నాయకులు బయటకు వచ్చేందుకు భయపడుతున్న సమయంలో మీ వద్దకు వచ్చి సరుకులు అందజేశాను వచ్చే ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించండి అని కాకాని విజ్ఞప్తి చేశారు తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు మాటలు చెప్పి మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్కటి ఈ రోజు ఇంటికి చేర్పించినటువంటి అందుకనే రోజు మరలా మీరు అందరూ గమనించండి రోజు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి ప్రచారాలు చేశారు ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తే ఒక్క పొదలకూరు మండలమే పదిహేను వేల నుంచి ఇరవై ఉదాహరణ తెలియజేస్తున్నాను పాప సోమిరెడ్డికి ఈ జనాన్ని చూసినప్పటి నుంచే గుండెల్లో రైలు ఈరోజు మీరు అందరూ గమనిస్తే ఎన్నికలు వస్తాయి ఎన్నికల కోరుతుంది కాబట్టి ముందుగానే జిల్లా కలెక్టర్ ని జాయింట్ కలెక్టర్ ని సివిల్ సప్లైస్ టీమ్ ఒకే విషయం చెప్పా గిట్టుబాటు ఒక్క రూపాయి తగ్గించుకుంటే ఆ రైస్ మిల్లర్ చేయండి ఈరోజు తూర్పు గోదావరి జిల్లా నుంచి మిల్లర్లు వచ్చారు పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చారు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి ఇరవై రెండు వేల నుంచి పుట్టే ఇరవై నాలుగు వేల రూపాయలు ధాన్యం బస్తా మీద డబ్బు పెట్టి ఈరోజు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేశారు కదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పేసి సోమిరెడ్డి ఈరోజు కనిపించినటువంటి విమర్శలు చేస్తున్నాడు కనపడేటువంటి అభివృద్ధి చేయటం లేదు ఈరోజు ఒక్కసారి నేను అడుగుతున్నా మీ అందరిలో ఈరోజు నా మీద సిబిఐ విచారణ జరిగింది హైకోర్టు నాకు నోటీసులు ఇచ్చింది నెల్లూరులో కోర్టులో కేసులో ఉన్నటువంటి ఫైలు మాయమయ్యాయి సిబిఐ విచారణ జరిపించాలనుకుంటున్నాం నీ అభ్యంతరం ఏదన్నా ఉందా అని చెప్పి చెప్తే నేను నేరుగా కోర్టుకు వకీలు నియమించి నేను సిబిఐ విచారణకి సిద్ధంగా ఉన్నా నా మీద సిబిఐ విచారణ జరిపిస్తానని కౌంటర్ ఫైల్ చేశాను కౌంటర్ ఫైల్ చేసి సిబిఐ చేత విచారణ జరిపిస్తే చంద్రమోహన్ రెడ్డి సిబిఐ విచారణ జరిగే సమయంలోనే పాపం ఆయనే చెక్ చెప్పాడు ఆయనే శిక్ష వేసాడు ఢిల్లీ కేసు అన్నాడు ఉపాహార కేసు అన్నాడు అపాహార కేసు అన్నాడు ఏదేదో చెప్పాడు తీరా సిబిఐ గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేదని క్లీన్ చిట్ ఇచ్చేటప్పటికీ నోరు మూసుకుని నోరు మూతపెట్టిపై ఈ రోజు మాట్లాడినటువంటి పరిస్థితి నేను అడుగుతున్నా